Hi friends, July 29th Veronica వాళ్ళ డాడీ బర్త్డే ఉందని చెప్పేసి ఇద్దరు పిల్లలు కూడా మేము ఇస్తున్న అమౌంట్ని కిడ్డీ బ్యాంక్లో కొద్ది కొద్దిగా దాచుకోవడం స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఎందుకమ్మా అంటే డాడీ బర్త్డే వస్తుంది కదా, మేము మా సైడ్ నుంచి చిన్న గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి అమౌంట్ సేవ్ చేసుకున్నారు. నాకు చెప్పేసి ఆన్లైన్లో ఒక గిఫ్ట్ మా డాడీ కోసం ఆర్డర్ చేయమంటే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. ఇవాళ సండే మార్నింగ్ మేము చర్చ్కి వెళ్తుండగా కొరియర్ బాయ్ కాల్ చేశారు ఫ్రెండ్స్, కొరియర్ వచ్చిందని చెప్పేసి. పిల్లలు ఇంటికి రాగానే నేను స్టార్ట్ చేస్తాను, నేను తీస్తాను, నేను తీస్తాను అనేసి గొడవ పడుతున్నారు. అయితే నేను వాళ్ళకి తీయటంలో కాస్త హెల్ప్ చేశాను. ఓపెన్ చేసి చూడంగానే పిల్లలు చాలా హ్యాపీ అయ్యారు ఫ్రెండ్స్. అయితే అనుకున్న దానికంటే కూడా మాకు వచ్చిన గిఫ్ట్ వల్ల చాలా సాటిస్ఫై అయ్యాము. పిల్లలకు కూడా బాగా నచ్చింది, వర్తబుల్ అనిపించింది ఫ్రెండ్స్. అయితే ఆ గిఫ్ట్ వాళ్ళ డాడీకి ఇచ్చిన తర్వాత వాళ్ళ డాడీ ఎలా ఫీల్ అవుతాడో అని పిల్లలు వెయిట్ చేస్తున్నారు. మేము డాడీకి మిడ్ నైటే గిఫ్ట్ ఇస్తాం, మేము డాడీకి మిడ్ నైటే గిఫ్ట్ ఇస్తామని అంటున్నారు. చూడాలి ఫ్రెండ్స్, మరి మీరు కూడా వాళ్ళ డాడీని విష్ చేయండి please friends. Like, share, subscribe my channel.